హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మంగళవారం రోజు బ్లాగ్. సోమవారం రోజు బ్లాగ్ అయితే చూసారు కదా, కార్తీక సోమవారం చేయడం వల్ల ఎన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయో. అయితే మంగళవారం రోజు పూజ ఏం చేయలేదండి. ఆంజనేయ స్వామి పూజ ఉంది, కాకపోతే అన్నీ వరుసగా అవుతున్నాయని కొంచెం బ్రేక్ అయితే ఇచ్చాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుందామని చెప్పేసి. అయితే ఈరోజు ఉల్లిపాయలు తింటాం కాబట్టి చాలా మంచి రెసిపీ ట్రై చేశాను. అంటే పూజ చేయని రోజు తినేస్తాం, పూజ చేసిన రోజు తిన్నాం, అలా పెట్టుకుంటాను అనమాట. నెలంతా చేస్తానని అయితే నేను చెప్పను, గొప్పలు చెప్పను, అలా చేసుకుంటాను. అయితే ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటో చూస్తూ మనమైతే మాట్లాడుకుందాం. అలాగే మంచి రెసిపీ ట్రై చేశాను అన్నాను కదా. అయితే ఈ రోజు అయితే ఫైవ్కి అయితే లేచాను. యథావిధిగా ఇల్లు తుడిచి గిన్నెలు తోమి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి బయట గుమ్మం కడిగి స్నానం చేసి ఫస్ట్ పూజ అయితే చేసుకున్నాను. కార్తీక మాసంలో ఏది పాటించినా పాటించకపోయినా వేకుజామున దీపం అయితే పెట్టించుకుంటాను అనమాట. అది అమ్మాళ్ళ ఇంటి నుంచి నాకు అది అలవాటు అయిపోయి, అంటే అమ్మాళ్ళ ఇంటి నుంచి అప్పుడు లేచేదాన్ని కాదు, ఇంకా నేను సెపరేట్ అయిన తర్వాత ఇంకా అది డిసైడ్ అయిపోయాను అనమాట. అలా పెట్టుకుందాం, మామూలుగా అయినా ఫైవ్కి ఇలా పెట్టేస్తాను, కానీ ఒక్కోసారి అటు ఇటు అవుతుంది కదా. కార్తీక మాసంలో మాత్రం చీకటిని పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ రోజు అయితే పిల్లలకు హాలిడే కాబట్టి టూ డేస్ కంటిన్యూగా ఇచ్చారు కాబట్టి పిల్లలకు అంటే గోధుమ పిండి దోశ వేసాను. నైట్ కూర ఉంటే దాంతో అడ్జస్ట్ అయిపోయాము. ఈరోజు ఒక మంచి రెసిపీ చేస్తాను అన్నాను కదా. అయితే రెసిపీ చేసే మధ్యలో మా ఫ్రెండ్ వచ్చింది. నాకు రెసిపీ షూట్ చేయడానికి అయితే అవ్వలేదు, కానీ చెప్పేస్తాను క్లియర్గా, కొంచెం అర్థం చేసుకొని, కొంచెం రిక్వెస్ట్గా అడుగుతున్నాను, అర్థం చేసుకొని చూసేయండి. కొంచెం పలుకులు కొంచెం ఒక నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ దొండకాయలకి కొంచెం తీసుకో, నేను తీసుకున్నంత పలుకులు తీసుకోండి. అందులోకి పలుకులు బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్ గరం మసాలా సామాన్లు, బిర్యానీ బిర్యానీ పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, అలాగే నువ్వులు, కొబ్బరికాయ, ఇవన్నీ కొబ్బరి ముక్కలు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దొండకాయలు కూడా ఒక ఒక కాయకి నాలుగు ఘాట్లు పెట్టుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత అది కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సారీ ఉల్లిపాయలు, టమాటాలు, బిర్యానీ ఆకు, అంటే ఉల్లిపాయలు టమాటాలు మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ వేసేయండి. పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిపోద్ది కదా, ఆ ఫ్రై అయినప్పుడు ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఈ దొండకాయలు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయలు కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఇవి వేసి కొంచెం ఆటోమేటిక్గా ఆయిల్ అనేది అన్నీ ఫ్రై చేసాం కాబట్టి ఉల్లి మొత్తం ఫ్రై చేస్తే చాలు, దొండకాయలు అంత ఏం ఫ్రై అవసరం లేదు. ఇంకా అలా కాస్త అటు ఇటు కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం పేస్ట్ చేసిలో ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పలుకులు, నువ్వులు అన్నీ కలిపి మనం ఆల్ మసాలా ఫ్రై చేసుకున్నామా, అది మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకోండి. ఆ ప్రిపేర్ చేసిన పేస్ట్ కూడా ఇందులో వేసుకోండి. ఎందుకంటే అన్నీ ఫ్రై చేయడానికి టైం పడుతుంది, కానీ ఈ కర్రీలో వేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోద్ది, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఈ పేస్ట్ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి కలిపి కొంచెం పసుపు, కారం వేసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. గరం మసాలాలు అవి ఏమి అవసరం లేదనమాట, ఎందుకంటే ఆల్ ఆల్ బిర్యానీ సామాన్లు మనం వేసాం కాబట్టి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం వాటర్ అనేది మీకు ఎంత జ్యూస్ కావాలంటే అంత జ్యూస్ వేసుకోవచ్చు. మా ఫ్రెండ్ రావడం వల్ల తనతో మాట్లాడుకొని ఈ రెసిపీ నేను పెద్దగా మీకు అంటే ఏమేమి చేశాను అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను, అందుకని చెప్పేసి మీకైతే చెప్పేస్తున్నాను. ఎవరికైనా అంటే ఈ కర్రీ గురించి డీటెయిల్గా చూస్తూ మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మళ్ళీ ఈసారి చేసేటప్పుడు నేను చేస్తాను అనమాట. ఇంకా అలా మగ్గిన తర్వాత చూసారా ఆయిల్ సైడ్ నుంచి పైకి ఎలా తేలుతుందో, అలా తేలేటప్పుడు వాటర్ అనేది వేసుకోండి. మీ జ్యూస్ని తగ్గ అంటే మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత. నేనైతే రైస్కే చేస్తున్నాను కాబట్టి మరీ అంత ఎక్కువ గ్రేవీ అయితే పెట్టుకోవట్లేదు. అది చపాతీ, రోటీ, మీకు ఏదైనా పుల్కా దేనికైనా తినాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఎక్కువగానే వేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటవుతుందంటే మనం ఏదైనా మిగిలిపోతే దాన్ని కడిగి కడిగి వేసేస్తాము, మన ఆడవాళ్ళకి అలవాటు. నేను కూడా అది అంతే, కొంచెం వాటర్ వేసేసి మరి కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే దొండకాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి కొంచెం ఉడికితే చాలు, ఎలా అయినా కొంచెం కొచ్చు కొచ్చుకులాడతాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే అంటే చాలామంది కాశ్మీరీ కారం వాడతారు. కాశ్మీరీ చిల్లీ వాడడం వల్ల ఏంటంటే వీడియోస్ కాటికి కర్రీ ఎరుపుగా రెడ్గా కనిపిస్తుంది. నేను అవేమి వాడను, ఏమి ఎక్కువగా రెసిపీస్ కోసం ఏమి ఎక్కువగా తేను, ఇంట్లో ఉన్న దాన్ని ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేస్తాను. ఇంకా ఈ కర్రీలో ఏంటంటే మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే జీడిపప్పు మా ఇంట్లో బ్యాన్ చేస్తాను అనమాట. ఎందుకంటే తెచ్చినప్పుడు బ్యా తెచ్చినప్పుడు బ్యాన్ చేయలేదు, లేనప్పుడు బ్యాన్ చేసినట్టు అనమాట. ఎక్కువగా జీడిపప్పు అయితే అంతగా తేను, ఏదో అవసరం బట్టి నేను తెస్తాను తప్ప ఇంట్లో అది ఉంచుతానని నేను చెప్పను. అది అవసరాన్ని బట్టి ఉంటే కనుక మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇవన్నీ వేసేసి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత కొంచెం ఎలా అంటే కొంచెం ముద్దగా అయిన తర్వాత దించుకుంటే చాలు. చూసారు, నేను చపాతీకి అన్నంలోకి రైస్లో కాబట్టి ఈ గ్రేవీలో దించుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా చపాతీ రోటీకి కావాలంటే ఇంకొంచెం వాటర్గా దించుకోవచ్చు. ఇదన్నమాట కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆదివారం సోమవారం ఉల్లిపాయలు ఏమి ఉండదు కాబట్టి, ఈరోజు ఉల్లిపాయలు తింటాం కాబట్టి, అంటే ఇప్పుడు నాన్ వెజ్ ఏమి ఉండదు కదా, అందుకని చెప్పేసి ఈ రెసిపీ ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఇలా ఉన్నా కూడా చపాతీ, రోటీ, పుల్కా, పరోటా దేనికైనా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కర్రీ చూస్తే చాలా బాగుంది కదా, సూపర్గా వచ్చింది. అంటే నేను ఆయిల్ తక్కువగా వేస్తాను, చాలామంది ఆయిల్ ఎక్కువ వేసేసి ఆయిల్ పైకి తేలినట్టు వండుతారు. చాలా అంటే కుకింగ్ వీడియోస్లో అట్లా చూడండి, నేను అంత ఆయిల్ ఏం వేయను అనమాట. ఎంతైతే ఉందో అంత చాలు, అది వేగితే చాలు. ఆయిల్ కనిపించేటట్టు వండాలనే థాట్ అయితే నాకు ఉండదు. అది వేగి చక్కగా రెడీ అయితే చాలు, అంతవరకే నేను చేస్తాను. ఇంకా అదే పేస్ట్ ఇప్పుడు చెప్పాను కదా, పలుకులు అవన్నీ కలిపిన పేస్ట్ ఉంటే ఉల్లిపాయలు లేకుండా ఈ కర్రీ అయితే ట్రై చేశాను. ఇది అత్తగారి కోసము, అంటే ఆమె ఈ నెలంతా ఉల్లిపాయలు తినరనమాట, ఆమె కోసం అని చెప్పేసి అదే పేస్ట్తోని బంగాళదుంప కుర్మాలా చేశాను. ఇంకా వర్షం అయితే నాన్ స్టాప్గా ఉదయం నుంచి పడుతూనే ఉందండి. అలానే కాస్త ఆగింది కదా అని మేడ మీదకి అయితే వచ్చాను. అంటే బ్లైట్ అంటే ఎప్పుడు మేడ మీద రానులేండి, ఎందుకంటే పైన పైన తాళం వేసి ఉంటుంది కదా. అలా వచ్చి జస్ట్ సరదాగా వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా తీసిన తర్వాత ఈరోజు అయితే బీచ్కి కూడా వెళ్ళాము. అంటే ఎప్పుడో సాయంత్రం అంటే అనుకోకుండా వెళ్ళాము, వెళ్దామని అనలేదు.
రేపు పూజ సామాన్ల కాటికి వెళ్దామని చెప్పేసి అలా వెళ్ళి చూసేసరికి సరదాగా వెళ్ళాను. తీరా చూస్తే పోలీసులు ఎక్కడికక్కడ అడ్డేశారండి. ఎందుకంటే చాలా వాటర్ ముందుకు వచ్చిందనమాట. ఆల్మోస్ట్ మన గట్టు కొంచెం ముందు వరకు వచ్చింది. మొన్న అయితే ఈ డివైడర్ దాటి బయటకు వచ్చిందంట, అలల వాటర్ అలా వచ్చింది. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా చాలా వైరల్ అయ్యాయి. కానీ పోలీసులు ఎక్కడ ఆగనివ్వట్లేదు అస్సలు కూడా. ఇక్కడైతే పోలీసులు లేరు, కొంచెం బ్యాక్ ఉంది కాబట్టి పోలీసులు లేరు కాబట్టి నేను దిగైతే వీడియో తీశాను. ఇక్కడ అదే ఏవో న్యూస్ ఛానల్స్ అయితే వీడియో తీసుకుంటున్నారు, కానీ మనకి పోలీసులు అయితే అలౌ చేయట్లేదు. చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మనం ఆ డివైడర్ పైన ఆ బీచ్కి గట్టు ఉంటుంది, ఆ గట్టు మీద నడిచినా కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. అంతగా అడ్డేస్తున్నారు పోలీసులు. చూసారా, ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కాపలా కాసారు. జస్ట్ ఆ గట్టు మీద నడిచినా కూడా విజిల్ వేస్తూనే ఉన్నారు. కానీ వాటర్ మాత్రం నిజంగా చాలా రిస్క్గా ఉంది. ఎవ్వరు కూడా రిస్క్ అయితే చెయ్యొద్దు. చూడండి మనకి నేను బండి మీద వెళ్తున్నప్పుడు కూడా ఎలా కనిపిస్తుందో చూసారు. అదే పగలైతే మరీ క్లియర్గా కనిపిస్తుంది కదా, మరీ భయం వేస్తుంది. ఎక్కడ బీచ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జనాలే లేరు. నాలాంటి కక్కుర్తోళ్ళు ఎవరో వెళ్ళారు చూడడానికి. మరి నేను ఉంటాను కదా అలాంటి వాళ్ళు ఎవరో ఒకరు చూడడానికి వెళ్ళినా కూడా చూసారా పోలీసులు వాళ్ళని కింద డివైడర్ మీద కూడా నడనివ్వట్లేదు. ఎక్కడికక్కడ సివిల్లోన అలాగే హారన్ కొడుతూ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు హారన్ కొడుతూ కూడా పోలీసులు అలా తిరుగుతూనే ఉన్నారు. చూసారు కదా, అక్కడక్కడ మీకు కనిపిస్తూనే ఉన్నట్టున్నారు వీడియోలో. ఆఖరికి ఒక దగ్గర పోలీసులు ఎవరు లేరు, ఒక నలుగురు ఐదు ఉన్నారని దిగాను. దిగినప్పటికీ ఎక్కడి నుంచో గుడ్లగూబ అయితే వచ్చిందనమాట. ఎగురుతూ రావడం అయితే చూసి సరదాగా చేస్తాను వీడియో తీశాను. అంటే రేర్ కదా, నైట్ ఎప్పుడో చూస్తాం, పగలు చూసామని చెప్పేసి నేను తీశాను. అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో చూశాను అనమాట. ఇగోండి ఈ గట్టు ఉంది కదా, ఈ గట్టు కిందకి వాటర్ ఉంది, కానీ పోలీసులు అయితే అస్సలు రానివ్వలేదు. మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఈరోజు ఇదే వ్లాగ్ అనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.